సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు మీరు వినబోతున్న కథ తొక్కుడుబండ. రచన సదానంద్ శారద. ఇప్పుడు కథ వినండి. తొక్కుడుబండ. అతని మొహంలో విసుగు లేదు. అతని ఒంటి మీద అంగీ లేదు. అతని వయసు 3 పదులు దాటలేదు. అతని పేరు గంగడు. అతని తల్లి బ్రతికి ఉంటే ప్రేమగా గంగనా అని పిలిచేది. తండ్రి ఉంటే గంగులు అనేవాడు. అతనికి 10 ఎకరాల పొలం ఉంటే గంగారావు దొర అయ్యేవాడు. అతనికి డబ్బుంటే షావుకారు గంగయ్య అయ్యేవాడు. ప్రస్తుతం పాపారావు మనవడికి గుర్రం అయ్యాడు. ఇంకా సేపట్లో పాపారావు మనమరాలికి నిచ్చెన అవుతాడు. ఆ అమ్మాయికి గన్నేరు పూలగుత్తి అందడం లేదు. ఒరే గంగడు, పూలగుత్తి అందటం లేదురా అని పిలిచింది. నేను తెంపియనా అమ్మగారు అంటూ వెళ్ళాడు గంగడు. నేను తెంపుకుంటా అంది. అతని వీపు మీదకి ఎక్కి ఆ అమ్మాయి పూలగుత్తులు కోసుకుంది. మొహాన నవ్వులు పూసుకుంది. అంతలో పాపారావు భార్య రంగమ్మగారు, అరే పెదబాబు స్నానం చేస్తాడట, నీళ్లు తోడుపో అని చెప్పారు. గంగడు నీళ్లు తోడటానికి వెళ్తుంటే పాపారావు, జల్దిన కచ్చరం కట్టమన్నా కదరా, కట్టినవా అని అడిగాడు. గంగడు రంగమ్మ గారి వంక చూశాడు. ఇందాక కచ్చరం కట్టడానికి వెళ్తుంటే ఆమె వద్దన్నారు. అమ్మగారు వద్దన్నారు దొరా, చేతులు నులుముకుంటూ అన్నాడు గంగడు. నేను కట్టమన్నా కదా, కట్టుపో నడు కోపంగా అన్నాడు పాపారావు. ఎవరు చెప్పింది చేయాలో అర్థం కాక భయపడుతూ గంగడు రంగమ్మ గారి వంక చూశాడు. ఇప్పుడెందుకండి కచ్చరం? అరే నువ్వు నీళ్లు తోడుపో అన్నారు రంగమ్మగారు. గంగడు భయంగా దొరవైపు చూశాడు. ఇంక ఏడనే నిల్చున్నవేందిరా, పో కసురుకున్నారు రంగమ్మగారు. దొర మాట్లాడకపోవటంతో నీళ్లు తోడటానికి వెళ్ళాడు గంగడు. ఇప్పుడు కచ్చరం ఎందుకండి అని మళ్ళీ అడిగారు రంగమ్మగారు భర్తను. జరా కల్లెడకు పోయే పనుంది. మీకు పనిలేనిది ఎప్పుడు గాని పెదబాబు ఇల్లెందుకు వెళ్తున్నాడు, రేపు పోదురులేండి.
వాడు పోయేది మధ్యాహ్నం కదే, అప్పటి వరకు రాను. అయినా పెదబాబు కొత్తగా పోతున్నాడా ఇల్లెందా, పోయి వస్తూనే ఉంటాడు కదా. పిల్లలు బస్సులో పోరట, కచ్చరంలో పోతమని ముచ్చట పడుతున్నారండి. నేను రాగానే పంపొచ్చులే, తయారై ఉండమను అంటూ భుజం మీద కండువా వేసుకుని వెళ్ళిపోయాడు పాపారావు. గంగడు దొరగోరని కల్లెడకు తీసుకుపోయి తీసుకొచ్చేసరికి సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. ఎండ ఎర్రగా ఉంది. గంగడి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. దొరవారి పెద్ద కొడుకు అత్తగారింటికి వెళ్ళటానికి ఆత్రపడుతున్నాడు. అక్కడికి 15 మైళ్ళ దూరంలో ఉంది అతని అత్తగారి ఊరు ఇల్లెంద. భార్య పుట్టింట్లోనే ఉంది. ఇద్దరు పిల్లల్ని తీసుకుని తనే వచ్చాడు. మామగారికి కొడుకులు లేనందున వ్యవహారాలు చక్కబెట్టడానికి రెండు ఊర్ల మధ్య తిరుగుతుంటాడు. ఈ పెట్టె కచ్చరంలో పెట్టుపోరా అని గంగడికి ఒక పెట్టె చూపించాడు. గంగడు పెట్టెనెత్తుకుని పోతుంటే, అరే ఆ ఎడ్లు అలసిపోయినాయి కావచ్చు, వాటిని విప్పి మేతేసి వేరే ఎడ్లు కట్టుకుపో అన్న పాపారావు మాటలు వెనక నుంచి వినిపించాయి. అట్లనే అయ్యా అంటూ వెళ్ళాడు గంగడు. పాపారావుకు ఎడ్ల మీద ఎనలేని జాలి. పాపారావు పెద్ద కొడుకును అతని పిల్లల్ని మోస్తూ కచ్చరం బయలుదేరింది. బండి చక్రంలా కాలచక్రం గిర్రున తిరుగుతోంది. బండి ముందుకు పోతుంది గాని చక్రం తన చుట్టూ తాను తిరుగుతోంది. పశువుల పాక ముందు కూర్చుని గంగడు పలుపుతాళ్లు పేనుతున్నాడు. ఒరేయ్ ఇట్రా! పేనుతున్న తాళ్లు కట్టెకు చుట్టి పరుగు పరుగున వెళ్ళాడు గంగడు. బస్సొచ్చే టైం అయ్యిందా? అయ్యింది చిన్నబాబు. చిన్నబాబు పాపారావు చిన్న కొడుకు. పేరు కేకే రావు. పూర్తి పేరు కేదాడ కేశవరావు. చదివేది పట్నం కాలేజీలో బిఏ. కాల్చేవి పొడుగాటి సిగరెట్లు, ఖాళీ చేసేవి ఖరీదైన సీసాలు. నిల్చున్నది అరుగు ముందు తొక్కుడు బండ మీద. పల్లెటూరు అతనికి ఖైదు. ప్రస్తుతం అతనికి సెలవులు. ఎన్నటికైనా తాను ప్రధానమంత్రినో కాకపోతే కనీసం ముఖ్యమంత్రును అయ్యి గరీబులను పల్లెటూళ్లను లేకుండా చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు మాత్రం సిగరెట్లు కావాలనుకుంటున్నాడు. పల్లెటూళ్ళలో తన సిగరెట్లు దొరకవు, సీసాలు దొరకవు, అందాలు దొరకవు, కాగితం పూలు దొరకవు, కాల్గేట్ నవ్వులు దొరకవు, క్యాబరే డ్యాన్సులు దొరకవు. క్యా హై పల్లెటూర్ మే హటావో.
ఓ పచ్చ కాగితం, ఓ కాగితం ముక్క గంగడికిచ్చి డ్రైవర్కివ్వు, నేనిచ్చానని చెప్పు, రాత్రి ట్రిప్లో వచ్చేటప్పుడు తెమ్మను, జాగ్రత్త, ఎవరికీ చెప్పకు అన్నాడు. తలూపి చీటీ డబ్బులు రుమాలులో దోపుకుని వెళ్ళాడు గంగడు. దొడ్డిదారి గుండా వెళ్ళబోతుంటే పక్క గదిలో నుంచి ఒరే గంగా అని పిలిచింది. పిలిచిండ్రా చిన్నమ్మా. గదిలోకి వెళ్ళాడు గంగడు. ఉష్ మెల్లగా అంటూ చిన్నమ్మ దగ్గరికి పిలిచింది. మోహన్ రావు లేడు? ఎవలు? రంగారావు ధర కొడుకా? ఆ, ఈ చీటీ ఎవరూ చూడకుండా అతనికి ఇవ్వు. అట్లనే, జాగ్రత్త, ఎవరికీ తెలవద్దు. నా పేణం పోయినా చెప్ప చిన్నమ్మగారు, మీరు బుగులు పడకుండ్రి. ఆ కాగితం కూడా రుమాలులో దోపుకుని బయటికొచ్చాడు గంగడు. నడుస్తున్న గంగడికి ఒక సమస్య ఎదురైంది. ముందు చిన్నబాబు చీటీ బస్ డ్రైవర్కి ఇవ్వాలా, లేక చిన్నమ్మగారి చీటీ మోహన్ రావుకి ఇవ్వాలా? బస్ టైం అయింది కదా, ముందుగాల చిన్నబాబు గారి చీటే ఇచ్చేపోతా అని వడ్లగిర్ని వైపు నడిచాడు గంగడు. పట్నం నుంచి వచ్చే బస్ అక్కడికి వచ్చి అక్కడి నుంచే తిరిగిపోతుంది. గంగడు వెళ్ళేసరికి వడ్లగిర్ని దగ్గర ఎదురుచూపులెన్నో నిల్చున్నాయి. గంగడి చూపులు కూడా ఎదురుచూపులై నిల్చున్నాయి. 10 నిమిషాలు అయ్యింది. పావుగంట అరగంట అయ్యింది. ఎంతకు బస్ రాదు. ఎదురు చూసేదేది తొందరగా రాదు. ఇంతలా చిన్నమ్మగారి చీటన్నా ఇచ్చి రాకపోతే అనుకున్నాడు గంగడు. పోయి ఇచ్చొద్దునా అని 2 అడుగులు వేసి ఆగిపోయాడు. ఇంతలా బస్ గిట్ట వచ్చి వెళ్ళిపోతే రంగారావు దొర కొడుకు యాడికి పోతాడు? ఊర్లోనే ఉంటాడు. బస్సు ఊర్లే ఉండదు, జరసేపే నిలబడిపోతుంది. ముందుగాల చిన్నబాబు గారి చీటే ఇచ్చిపోతా అని తిరిగి బస్ కోసం ఎదురు చూస్తూ నిల్చున్నాడు. మరో పావు గంట గడిచి 10 నిమిషాలయ్యింది. ఇయ్యాల బస్సు గింత జాము చేయబట్టే అని అడిగినాడు పక్కన నిల్చున్న ఓ ఎదురు చూపును గంగడు. ఆ ఎప్పుడు జల్దిని వచ్చింది కనుక అని నిట్టూర్చిందా చూపు. గంగడి రుమాలు బరువెక్కిపోతున్నది. కాళ్ళు తొందర పెడుతున్నాయి. చూపులు దొర ఇల్లవుతున్నాయి. సుబ్బిశెట్టి పొలం దున్నటానికి పొమ్మన్నాడు.
వడ్ల గిన్నెలో బస్ దుమ్ము దూరటానికి, పల్లె చెవిలో బస్ హారన్ మ్రోగటానికి మరో అరగంట పట్టింది. డ్రైవర్కు చిన్నబాబు చీటీ డబ్బులు ఇచ్చి మోహన్ రావును ఒంటరిగా కలుసుకోవటానికి రంగారావు దొర ఇంటి ముందు చాలాసేపు తచ్చాడుతూ నిల్చున్నాడు గంగడు. ఆ తరువాత భయం భయంగానే ఇంట్లో అడుగు పెడుతున్న గంగడికి ఎక్కడికి పోయినావురా ఎంతసేపు అన్న దొర గర్జన వినిపించి వణికిపోయాడు. చెప్పవేందిరా? అది మాట కాదు, పిడుగు. నిన్ను ఏడకూసుని పలుపుతాళ్లు పేనమన్నానా లేదా? సుబ్బిశెట్టి పొలం దున్నటానికి పొమ్మన్నానా లేదా అని హంటర్ తీశాడు. గంగడు లేడిలా బెదిరిపోయాడు, ఆకులా వణికిపోయాడు. ఈ తాళ్లేడ పడేసి ఎక్కడికి పోయినవో చెప్పు. హంటర్ కొస ఆచ్ఛాదన లేని గంగడి వీపును నిప్పులా తాకింది. తన పనులే కాక ఇతరుల పొలాల్లో కూడా గంగడితో పని చేయిస్తుంటాడు పాపారావు. గంగడికి పోసేది రెండు పూటల అంబలి. కానీ గంగడు బయటి పనికి పోతే తెచ్చిపోసేవి కొంచాల కొద్దీ గింజలు. అలాంటోడు తనకు తెలియకుండా ఎవరికైనా దొంగతనంగా పనిచేస్తూ గింజలు సంపాదిస్తున్నాడేమోనని పాపారావుకు అనుమానం. వీడినిలా వదిలేస్తే చేయి దాటిపోతాడు. పాపారావు మొహం కోపంతో కందగడ్డలా అయ్యింది. చెప్పిన పనులు చేయకుండా బయట తిరుగుళ్ళు మరిగినావురా లంబడి కొడక అంటూ గంగడి మీదకి దూకాడు. గండు పిల్లి మీసం ఉన్న, గుండెలో సీసం ఉన్న 6 అడుగుల పాపారావు. చెప్పురా, ఏడికి పోయినవో చెప్పు. హంటర్ కొసలు గంగడి వీపు మీద గంతులు వేశాయి. ఏం చెప్పాలి? చిన్నబాబు గారు పంపారని చెప్పటానికి వీల్లేదు. చిన్నమ్మగారు పంపారని అనటానికి వీల్లేదు. నోరు మూసుకోవటానికి వీలుంది, తల వంచుకోవటానికి వీలుంది. వీపును దొర హంటర్కు ఒప్పచెప్పటానికి వీలుంది. అదొక్కడే గంగడు చేయగలిగింది. ఆ హంటర్ కెంత కసు నల్లని ఒళ్ళంటే గంగడి వీపు మీద ఎరుపు గీతలు గీసింది. చేయని తప్పుకు గంగడు చావు దెబ్బలు తిన్నాడు. చేయని తప్పుకు దెబ్బలు తినటానికే గంగయ్యలు పుడతారు. కొట్టి కొట్టి తన ఆజానుబాహువులు అలసిపోయేదాకా కొట్టి లంబడి కొడుకు కొవ్వెక్కింది, వీడికి కూడు పెట్టకుండ్రి అంటూ బూతులు తిట్టి కాలితో తన్నాడు పాపారావు. చిన్నబాబు గారు గది నుంచి బయటకు రాలేదు. చిన్నమ్మగారు గది నుంచి బయటకు రాలేదు. రాతి నుంచి పువ్వు రాదు.
మండే వీపును మోస్తూ, దూకే కన్నీళ్లను దాస్తూ పలుపుతాళ్లు పేనసాగాడు గంగడు. మధ్యాహ్నం 12 అయ్యింది. పాపారావు ముందు గదిలో భుక్తాయాసంతో మెలికలు తిరిగిపోతున్నాడు. రంగమ్మగారు పగటి కునుకు తీస్తున్నారు. చిన్నబాబు మెల్లగా గంగడి దగ్గరికి వచ్చి అడిగాడు, డ్రైవర్కు నేనిచ్చినవి ఇచ్చినవా? తలెత్తి చూశాడు గంగడు. ఇచ్చినా బాబు అన్నాడు. చిన్నబాబు గారి మొహంలోని తృప్తిని చూశాడు. గంగడి నీళ్లు నిండిన కళ్లను చిన్నబాబు చూడలేదు. గంగడి ఎరుపు చారల వీపును చిన్నబాబు చూడలేదు. ఈల వేసుకుంటూ మేడ మీది తన గదిలోకి వెళ్ళిపోయాడు. అసలు తనే వెళ్ళి వద్దామనుకున్నాడు. కానీ 3 రోజులు కాలేదు పట్నం పోయి వచ్చి. మళ్ళీ వెళ్తే తండ్రి కోప్పడతాడేమోనని భయం. మరి కొంచెం సేపటికి గంగడి దగ్గరికి చిన్నమ్మ వచ్చింది. చీటీ ఇచ్చినవా అని గుసగుసగా అడిగింది. తలూపాడు గంగడు. ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆమె పాపారావు కూతురు. ఆమెకు పెండ్లై 2 ఏండ్లయింది. ఆమె ఒంటి మీద అరకిలో బంగారం ఉంది. ఆమె ఒడిలో కుక్కపిల్ల ఆడుకుంటుంది. సాయంకాలం 6 గంటలయ్యింది. సంధ్య వెలుగులు ఊరి చెమటను కడుగుతున్నాయి. పశువులు రేపటి పనులు ఊరికి తిరిగొస్తున్నాయి. కొన్ని పశువులు అడవిలో మేతమేసి ఊరికి పాలు మోసుకొస్తున్నాయి. గంగడు పలుపుతాళ్లు పేనాడు. పెద్ద గోళంలో నీళ్లు నింపాడు. చిన్న గోళాల పాకుడు కడిగి నీళ్లు నింపాడు. కోళ్లను కమ్మాడు. పశువులకు కుడితి పెట్టాడు. అరుగు మీద దీపం వెలిగించాడు. కడుపులో కుంపటి మోశాడు. సూర్యుడు తల్లి ఒడి నుంచి లేవకముందే గంగడు నిద్ర ఒడిలోంచి లేస్తాడు. గంగడి తండ్రికి తుమ్మలగడ్డలో ఎకరం పొలం ఉండేది. తల్లి చిన్నప్పుడే పోయింది. వాళ్ళ పొలం పక్కన పాడుబడిన ఓ మూట బావి ఉండేది. ఒకరోజు ఉదయం ఆ బావిలో చాకలి ముత్తమ్మ శవం తేలింది. ఆ మరునాడు తన తండ్రి పొలం దున్నుతున్నవాడు దున్నుతున్నట్టే రక్తం కక్కుకుని ప్రాణాలు వదిలాడు. అప్పటినుంచి అక్కడ దెయ్యాలు తిరుగుతున్నాయన్న పుకారు బయలుదేరింది. పగటిపూట కూడా జనం అక్కడ అడుగు పెట్టడానికి జడిసేవారు. ఆ విధంగా వాళ్ళ పొలం దెయ్యాల దిబ్బగా మారిపోయింది. అందులో తుమ్మలు తుప్పలు మొలిచాయి. మరునాడు పొద్దున్నే లేచి పాలు పితికి పశువుల పాక బాగుచేసి కోళ్లను వదిలి పశువుల్ని వదలి దోసెడు నీళ్లు తాగాడో లేదో బడబడా కక్కేశాడు. మొన్న మధ్యాహ్నం తాగిన అంబలి కడుపులో ఏ ఆసరా పడక పరగడుపున్నే నీళ్లు తాగేసరికి గంగడికి వాంతి అయ్యింది. వాడు నిన్న యాడికి పోయిండో చెప్పిండా అని భార్యను అడిగాడు పాపారావు. లేదండి, ఎక్కడికి పోయిండు కావచ్చు ముండా కొడుకు అన్నారు రంగమ్మగారు. పోతడే, వాడి తోలు వలస్తా, ఎవని పనికన్నా పోయిండంటే లంబడి కొడుకును బయటకు పోనీయకు, ఇయ్యాల కూడా కూడు పెట్టకు. వాడు బయటకు పోకపోతే ఎట్లనండి, పొయ్యల కట్టెలు అయిపోయినాయి కదా, పోయి కొట్టుకురమ్మను, ఏడకన్నా పోయిండో బొక్కలు విరుగుతాయని చెప్పు, నేను పొలం కాడికి పోతాను అని చెప్పి వెళ్ళిపోయాడు పాపారావు. గంగడికి నీరసంగా ఉంది. తల దిమ్ముగా ఉంది. కళ్లకు చీకటి కమ్ముతోంది. అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాడు. అయినా గొడ్డలి భుజాన వేసుకుని కట్టెలకు బయలుదేరాడు. గొడ్డలి బరువును మోయలేక భుజం వణుకుతున్నది. కాళ్ళు తడబడుతున్నాయి. నాలుక పిడచగట్టుకుపోతోంది. ఎండ తీవ్రంగా ఉంది. గంగడి వీపు మండుతున్నది. నల్లగుట్ట పక్కనే మధ్యాహ్నం 2 గంటల దాకా గంగడు కట్టెలు కొడుతూనే ఉన్నాడు. కొంచెం దూరంలో ఎల్లడు, అతని కూతురి మునెమ్మ ఊరిలో అమ్మటం కోసం కట్టెలు కొట్టి మోపులు కడుతున్నారు. గంగడి ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. బలమంతా కూడదీసుకుని ప్రాణాలు బిగపట్టుకుని కళ్ళల్లో కొన ఊపిరితో కట్టెలు మోపులు కడుతున్నాడు. ఇక అతని వశం కాలేదు. మూసుకుపోతున్న కనురెప్పలు తెరవలేక, పడిపోతున్న చేతులు ఆపలేక కూలబడిపోయాడు. పడిపోయిన గంగడిని చూసి ఎల్లడి కూతురు మునెమ్మ, ఓయా గంగయ్య పడిపోయిండే అంటూ చేతిలోని మోపు వదిలి గంగడి దగ్గరికి పరుగున వచ్చింది. చంకల కింద చేతులు వేసి గంగడిని చెట్టు నీడకు చేర్చింది. దూరాన ఉన్న ఎల్లడు కూడా ఆత్రంగా వచ్చాడు. వద్దు బిడ్డా, ఆళ్ళు ఎక్కువ కులమోళ్లే, ముట్టుకోకు అన్నాడు ఎల్లడు. నేను కులాన్ని ముట్టుకుంటలేనయ్యా, మనిషిని ముట్టుకుంటానా అంది మునెమ్మ. గంగడిని చెట్టుకు ఒరిగించి కూర్చోబెట్టింది. తాము తెచ్చుకున్న చద్దిమూట విప్పి చిప్పలో గతక అంబలి పోసుకొచ్చి తాగు గంగయ్య అంటూ నోటికి అందించింది. ఆకలి ఆకలికి అర్థమవుతుంది.
ఆకలి కళ్ళు ఆకలి కళ్ళకే అర్థమవుతాయి. ఆత్రంగా ఆ అంబలి తాగాడు గంగడు. ఎల్లడు భయపడుతూ అటూ ఇటూ చూశాడు. చుట్టుపక్కల ఎవరూ లేరు. నీ తోటి ఇంత గొడ్డు చాకిరి చేయించుకుని బుక్కెడు అంబలి కూడా పోత్తలేరా గంగయ్య అంది మణెమ్మ జాలిగా చూస్తూ. గంగడు మణెమ్మను చూశాడు. ఆమె కళ్ళలోని తడిని చూశాడు. ఆమె దయకు ఆర్ద్రతకు గంగడి గుండెలోంచి దుఃఖం పొంగుకొచ్చింది. నీళ్లు నిండిన కళ్లతో రెండు చేతులు జోడించాడు. ఆమె తన ప్రాణాలు కాపాడిన దేవత. అటు నుంచి పోతున్న సాతాని పాపయ్యను చూసి ఎల్లని పంచప్రాణాలు పోయాయి. లేవే, అక్కడి నుంచి లేవే అని బిడ్డను దూరంగా లాక్కుపోయాడు. కానీ అప్పటికే సాతాని పాపయ్య మునెమ్మ గంగడికి అంబలి తాగించటం చూశాడని అతనికి తెలియదు. సాయంకాలం గంగడు కట్టెల మోపులు తెచ్చి దొడ్లో వేశాడు. అంతలో బయట నుంచి పాపారావు నిప్పులు కక్కుతూ వచ్చాడు. ఏడేవాడు? ఆ లండి కొడుకేడి? మాదిగ దాన్ని ముట్టుకున్నాడట అంటూ హంటర్ అందుకుని గంగడి మీదకొచ్చాడు. మాదిగ దాని చేతికూడు తింటావురా కుక్కల కొడక అని బూతులు తిడుతూ గంగడి వీపు మీద హంటర్తో కొట్టసాగాడు. గంగడు కింద పడిపోయాడు. నిన్న తాకిన దెబ్బల మీదనే దెబ్బలు, నిన్నటి ఎర్ర చారల మీద రక్తం చారలు. ఓయా కొట్టకు, ఓయా నీ కాల్ముక్త కొట్టకు గిలగిలా కొట్టుకోసాగాడు గంగడు. దూరం ఉండురా ముండా కొడుక, దూరం ఉండు. మాలదాని కూడు తిని నా కాళ్ళు ముట్టుకుంటావా? బలంగా మరో దెబ్బ. ఓయా నీ బాంచన్ కాల్ముక్త కొట్టకు. నీకు బుద్ధి లేకపోతే ఆ ముండకొండొద్దా? నిన్ను ముట్టుకుంటదా? నీకు అంబలి తాగిస్తదా? మోచేతుల మీద మోకాళ్ల మీద దెబ్బలు పడుతున్నాయి. మనెమ్మ జాలి చూపులు, దయ ఆమె కళ్ళల్లో తడి. నీతో గొడ్డు చాకరీ చేయించుకుని బుక్కెడు అంబలి పోత్తలేరా గంగయ్య? అంతే, దొర చేతిలోని హంటర్ అలాగే ఆగిపోయింది. గంగడు లేచాడు. రెండడుగులు ముందుకు వేశాడు. దొరా! గంగడి పిడికిలి బిగుసుకుంది. ఆ హంటర్ పట్టి లాగి దూరంగా విసిరేశాడు. దొర కొయ్యబారిపోయాడు. అతని చేతులాడటం లేదు, గొంతు పెగలటం లేదు. గంగడు చుట్టూ చూశాడు. చిన్నప్పటి నుంచి అక్కడ తాను చేసిన చాకిరంతా గుర్తుకొచ్చింది. ఏడుపొచ్చింది. వెనక్కు అడుగులు వేసి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఎటుపోతున్నాడో తెలియదు, గమ్యమేదో తెలియదు. అలా పరిగెడుతూ వెళ్ళిపోసాగాడు. రాత్రయింది. గంగడు పరిగెడుతూ పోతూనే ఉన్నాడు. చీకట్లో ఎటుపోతున్నాడో అతడికి తెలియదు. ఎదురుగా ఏదో తగిలింది, బండ. దానిమీద కూలబడిపోయాడు. గంగడి పిడికిలి బిగుసుకుంది. చేతికేదో తగిలింది, గట్టిగా ఉంది. పాపారావు తలను రాకుతున్నట్టు దాన్ని తీసి బండకేసి రాకసాగాడు. గొంగడి చేతిలోది గొడ్డలి. ఎప్పటిదో మట్టిలో సగం కూరుకుపోయి చిలుము పట్టిన గొడ్డలి. రాత్రంతా బండకు రాకటంతో దారు తేలి మెరుస్తున్నది. గంగడు చుట్టూ కలయ చూశాడు. తానున్నది దెబ్బలో, దెయ్యాల దెబ్బలో, దెయ్యాల దెబ్బగా మారిన తన తాత తండ్రుల పొలంలో. ఓ కొమ్మ విరిచి ఆ గొడ్డలికి వేశాడు. తుమ్మలన్నీ నరకసాగాడు. తుమ్మ చెట్ల మొదళ్ల మీద బలంగా గంగడి గొడ్డలి పడసాగింది. తూర్పు వెలుగుతో పాటు ఊరు ఊరంతా గంగడు దెయ్యాల దిబ్బల మీద తుమ్మలు కొట్టేసి పొలం చేస్తున్నాడట అనే వార్త ప్రాకిపోయింది. కొంతమంది వచ్చి అప్పటికే చూసి వెళ్ళారు కూడా. గంగడు ఎవరినీ చూడటం లేదు. తన పొలాన్ని చూస్తున్నాడు. తుమ్మలు నరుకుతున్నాడు, తుప్పలు తవ్వేస్తున్నాడు. మనెమ్మ తప్ప గంగడి దగ్గరికి ఎవరూ పోలేదు. గంగడు ఇంకా రక్తం కక్కుకుని చావకపోవటం ఊరును ఆశ్చర్యపరిచింది. తుమ్మల్ని నరుకుతున్న గంగడు దెయ్యాల్ని నరుకుతున్న గంగడిలా కనిపించాడు. తొక్కుడు బండ, సదానంద్ శారద రచన విన్నారు కదా. ఈ కథ 1981 జూలై 10వ తేదీ సంచికలో ఆంధ్రజ్యోతి వీక్లీలో ప్రచురింపబడింది. కథ విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను నేను ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. తప్పకుండా ఈ ఛానల్ని సందర్శించి ఈ కథే కాకుండా దీనికి అనుబంధంగా కనపడుతున్న కథలన్నింటినీ కూడా వింటారని ఆశిస్తున్నాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.